అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో ఆర్ఆర్బి, ALP, technician, NTPC, అలాగే గ్రూప్ డి, అలాగే ఇతర ఎస్ఎస్సి, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, అలాగే ఎంటీఎస్, ఇతర గవర్నమెంట్ జాబ్స్కి ఏపీపీఎస్సి, అలాగే టీఎస్పీఎస్సి, రకరకాల గవర్నమెంట్ జాబ్స్కి ఇంపార్టెంట్ అయినటువంటి జనరల్ సైన్స్ బిట్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ జనరల్ సైన్స్లో పరమాణు నిర్మాణం నుంచి అయితే మనం ఫస్ట్ టాపిక్ నుంచి అయితే కెమిస్ట్రీలో ఉన్నటువంటి పరమాణు నిర్మాణం ఫస్ట్ టాపిక్ నుంచి అయితే బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సుమారు యాభై బిట్లు పైనే మనం ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి పరమాణు నిర్మాణం నుంచి. సో ఈ బిట్స్ అనేటువంటివి పూర్తిగా తెలుగులో ఉంటాయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే మీరు పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. మనకి ఈ బిట్స్ అనేటువంటివి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అనేటువంటివి సేకరించి అయితే మీకు ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి యాటమ్ పరమాణు అను పదం ఏ భాషకు చెందినది అన్నారండి. సో యాటమ్ అలాగే పరమాణు అనేటువంటి గ్రీకు భాషకు చెందినటువంటి పదం అండి. సో ఆన్సర్ వచ్చేసి గ్రీకు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆటమ్ పదానికి గ్రీకు భాషలో అర్థం ఏమిటి అన్నారండి. సో ఆటమ్ అనేటువంటి పదానికి గ్రీకు భాషలో విభజించడానికి వీలు లేనిది అని అర్థం అండి. సో ఆన్సర్ వచ్చేసి విభజించడానికి వీలు లేనిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పరమాణు సిద్ధాంతాన్ని మొదట ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో పరమాణు సిద్ధాంతాన్ని మొదటగా ప్రవేశపెట్టిన వారు జాన్ డాల్టన్ అండి. సో ఆన్సర్ వచ్చేసి జాన్ డాల్టన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పదార్థ పరమాణువుల అణువుల సమ్మిళితమని మొదట చెప్పిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కణాదుడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జాన్ డాల్టన్ తన పరమాణు సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన సంవత్సరం ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనిమిది. సో జాన్ డాల్టన్ గారు పరమాణు సిద్ధాంతాన్ని అయితే పద్దెనిమిది వందల ఎనిమిదో సంవత్సరంలో అయితే ప్రతిపాదించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పరమాణు సిద్ధాంత ప్రకారం రసాయన చర్యల్లో పాల్గొనే సూక్ష్మ కణాలను ఏమంటారు అన్నారండి. సో ప పరమాణు సిద్ధాంత ప్రకారం రసాయన చర్యలో పాల్గొనే సూక్ష్మ కణాలను పరమాణువులు అయితే అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి పరమాణువులు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒకే రకమైన పరమాణువుల కలయిక వలన ఏర్పడేది ఏది అన్నారండి. సో ఒకే రకమైనటువంటి పరమాణువుల కలయిక వల్ల ఏర్పడేది మూలకము అండి. సో ఆన్సర్ వచ్చేసి మూలకము. అలాగే విభిన్న రకమైన పరమాణువుల కలయిక వల్ల ఏర్పడేది ఏది అన్నారంటే సో విభిన్న రకమైనటువంటి పరమాణువుల కలయిక వల్ల ఏర్పడేది అణువులు అండి. సో ఆన్సర్ వచ్చేసి అణువులు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సూక్ష్మాతి సూక్ష్మ కణాలను ఏమంటారు అన్నారండి. సో సూక్ష్మాతి సూక్ష్మ కణాలని ప్రాథమిక కణాలు అని అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పరమాణు కేవలం విభజించడానికి వీలు కానిది కాదు, అది ఇంకా అతి సూక్ష్మాతి సూక్ష్మ కణాలతో ఏర్పడుతుందని తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మైకేల్ ఫారడే. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎలక్ట్రాన్ను కనుగొన్నది ఎవరు? సో ఎలక్ట్రాన్ కనుగొన్నది ఎవరని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి జేజే థామ్సన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పదార్థానికి మరియు విద్యుత్ శక్తికి మధ్య సంబంధం ఉందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మైకేల్ ఫారడే.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రాథమిక కణాలు అని వేటిని అంటారు అని అన్నారండి. సో ప్రాథమిక కణాలు అంటే ఎలక్ట్రాన్, న్యూట్రాన్ అలాగే ప్రోటాన్. సో ఎలక్ట్రాన్, ప్రోటాన్ మరియు న్యూట్రాన్ ఈ మూడు కణాలని ప్రాథమిక కణాలు అని అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎలక్ట్రాన్ యొక్క ఆవేశము అనేటువంటిది అన్నారండి. సో ఎలక్ట్రాన్ యొక్క ఆవేశం అనేటువంటిది రుణాత్మకం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎలక్ట్రాన్ యొక్క ఖచ్చితమైన ఆవేశ విలువను ప్రయోగాత్మకంగా నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఎలక్ట్రాన్ యొక్క ఖచ్చితమైనటువంటి విలువను, ఆవేశాత్మక విలువను ప్రయోగాత్మకంగా నిరూపించిన శాస్త్రవేత్త వచ్చేసి రాబర్ట్ ఏ మిలికాన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రాబర్ట్ ఏ మిలికాన్ ఎలక్ట్రాన్ యొక్క ఆవేశాన్ని ఏ ప్రయోగం ద్వారా ఏ సంవత్సరంలో కనుగొన్నారు అన్నారండి. సో తైలబిందు ప్రయోగం ద్వారా పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో అయితే రాబర్ట్ ఏ మిలికాన్ ఎలక్ట్రాన్ యొక్క ఆవేశాన్ని ప్రయోగాత్మకంగా అయితే నిరూపించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటాన్ యొక్క ఆవేశం. సో ప్రోటాన్ యొక్క ఆవేశం అనేటువంటి ధనాత్మకం. సో ఆన్సర్ వచ్చేసి ధనాత్మకం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటాన్ కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో మన ప్రోటాన్ కనుగొంది గోల్డ్స్టీన్. ఆన్సర్ వచ్చేసి గోల్డ్స్టీన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటాన్ కనుగొన్న సంవత్సరం. సో ప్రోటాన్ కనుగొన్న సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటాన్ నామకరణం చేసింది ఎవరు అన్నారండి. సో ప్రోటాన్ నామకరణం చేసింది రూథర్ఫోర్డ్, పంతొమ్మిది వందల పదకొండో సంవత్సరంలో అయితే నామకరణం అయితే చేశారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి న్యూట్రాన్ యొక్క ఆవేశం అనండి. సో న్యూట్రాన్ యొక్క ఆవేశం అనేటువంటి తట తటస్థం, న్యూట్రల్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి న్యూట్రాన్ కనుగొన్నది ఎవరు? సో న్యూట్రాన్ కనుగొన్నది ఎవరంటే చాడ్విక్ గారు అయితే కనుగొన్నారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి న్యూట్రాన్ కనుగొన్న సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలో అయితే న్యూట్రాన్ అయితే కనుగొన్నారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రుణావేశ కిరణ పుణ్యాన్ని ఏమంటారు అనండి. సో రుణావేశ కిరణ పుణ్యాన్ని క్యాథోడ్ కిరణాలు అనేది అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి క్యాథోడ్ కిరణాలు. క్యాథోడ్ కిరణాలు ఏ కిరణాలను ఉత్పత్తి చేస్తాయి అన్నారండి. సో క్యాథోడ్ కిరణాలు అనేటువంటి ఎక్స్ కిరణాలను అయితే ఉత్పత్తి చేస్తాయండి. సో ఎక్స్ కిరణాలను కనుగొన్నది ఎవరు అని అడిగారండి. సో ఎక్స్ కిరణాలను కనుగొన్నది రాంట్జెన్. సో రాంట్జెన్ గారు ఎక్స్ కిరణాలు అయితే కనుగొన్నారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వన్ ఆటమ్ ఈక్వల్ టు అన్నారండి. So one atom equal to one point zero one three bar అండి. సో వన్ ఆటమ్ అనేటువంటిది one point zero one three బార్కి అయితే సమానం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎక్స్ కిరణాలను రాంట్జెన్ గారు ఏ సంవత్సరంలో కనుగొన్నారు అన్నారండి. సో పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఎక్స్ కిరణాలు అయితే రాంట్జెన్ గారు అయితే కనుగొనడం జరిగిందండి, కనుగొన్నారు. సో ఎక్స్ కిరణాలను పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో కనుగొన్నారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ బోర ఏ భారలోహాలపై క్యాథోడ్ కిరణాలు పడినప్పుడు ఎక్స్ కిరణాలు ఉత్పత్తి ఉత్పత్తి అవుతాయి లేదా ఉత్పన్నమవుతాయి అన్నారండి. సో టంగస్టన్ అలాగే మాల్బిడనం మీద ఈ భారలోహాలపైన క్యాథోడ్ కిరణాలు పడినప్పుడు ఎక్స్ కిరణాలు అయితే ఉత్పత్తి అవుతాయండి. సో ఆన్సర్ వచ్చేసి టంగస్టన్, మాల్బిడనం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎక్స్ కిరణాలు ఏ తరంగ రూపంలో ప్రయాణిస్తాయి అన్నారండి. సో ఎక్స్ కిరణాలు అనేటువంటి విద్యుత్ అయస్కాంత తరంగ రూపంలో అయితే ప్రయాణిస్తాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎక్స్ కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం అవధి ఎంత అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి zero point zero one angstrom నుంచి టెన్ యాంగ్స్ట్రామ్ వరకు అయితే వీటి యొక్క ఎక్స్ కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం అవధి అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొట్టమొదట పంతొమ్మిది వందల పదకొండులో పరమాణు కేంద్రక నమూనాలు ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి రూథర్ఫోర్డ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ పరమాణు సిద్ధాంతం గ్రహ నమూనాను పోలి ఉంటుంది అన్నారండి. సో ఏ పరమాణు సిద్ధాంతం గ్రా గ్రహాల యొక్క నమూనాను పోలి ఉంటుంది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి రూథర్ఫోర్డ్ సిద్ధాంతం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పరమాణు కేంద్రకంలో ఉండే కణాలను ఏమంటారు అన్నారండి. సో పరమాణు కేంద్రకంలో ఉండేటువంటి కణాలను న్యూక్లియన్స్ అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పరమాణు కేంద్రకంలో ఉండే ప్రాథమిక కణాలు ఏవి అన్నారంటే కేంద్రకంలో ఉండేటువంటి ప్రాథమిక కణాలు వచ్చేసి న్యూట్రాన్లు మరియు ప్రోటాన్లు అయితే మనకి కేంద్రకంలో ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రూథర్ఫోర్డ్ నమూనాలో ఈ లోపం ఈ లోపం ప్రకారం పరమాణు ఎంత కాలంలో నాశనం చెందాలి అన్నారండి. సో మనకి రూథర్ఫోర్డ్ నమూనా ప్రకారం అయితే పరమాణు అనేటువంటిది ten to the power of minus eight సెకండ్స్లో అయితే నాశనం అయితే చెందాలండి. సో ఆన్సర్ వచ్చేసి ten to the power of minus eight seconds. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రూథర్ఫోర్డ్ పరమాణు కేంద్రక సిద్ధాంతంలో ప్రధాన లోపం ఏమిటి అన్నారండి. పరమాణు అస్థిరత్వం అనేటువంటిది అయితే ప్రధాన లోపం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆల్ఫా కణము అనగా, సో ఆల్ఫా కణము అనగా హీలియం కేంద్రకం అండి. సో ఆన్సర్ వచ్చేసి హీలియం కేంద్రకం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆల్ఫా కణము యొక్క ద్రవ్యరాశి మరియు ఆవేశములు వరుసగా అన్నారండి. సో ఆల్ఫా యొక్క ద్రవ్యరాశి వచ్చేసి టూ హెచ్ అంటే టూ హైడ్రోజన్స్ అండి. అలాగే ఆవేశం వచ్చేసి టూ ఎలక్ట్రాన్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి కన్నా ఎన్ని రెట్లు ఎక్కువ అన్నారండి. సో ప్రోటాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి కన్నా పద్దెనిమిది ముప్పై ఏడు, సో పద్దెనిమిది వందల ముప్పై ఏడు రెట్లు అయితే ఎక్కువ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వికిరణపు క్వాంటం సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మాక్స్ ప్లాంక్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి హైగెన్స్ తరంగ సిద్ధాంతం ఏ విద్యుత్ అయస్కాంత ధర్మాలను వివరించలేకపోయింది అన్నారండి. సో హైగెన్స్ తరంగ సిద్ధాంతం అనేటువంటిది కృష్ణ వస్తు వికిరణం అలాగే కాంతి విద్యుత్ ఫలితం అనేటువంటి ఈ రెండు ధర్మాలను అయితే వివరించలేకపోయిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణ వస్తువు విచ్ఛిన్నంగా ఉద్గారించి శక్తి పాకెట్స్ ని ఏమంటారు అన్నారండి. సో ఈ శక్తి పాకెట్స్ ని క్వాంటమ్ అని అయితే అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి క్వాంటమ్. అలాగే శక్తి పాకెట్స్ ని ప్రోటాన్ గా గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు అన్నారంటే సో శక్తి పాకెట్స్ ని ప్రోటాన్ గా అయితే పంతొమ్మిది వందల ఐదులో ఐన్స్టీన్ గారు అయితే గుర్తించారండి. సో ఆన్సర్ వచ్చేసి ఐన్స్టీన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఐన్స్టీన్ ప్రకారం శక్తి మరియు ద్రవ్యరాశి మధ్య గల సంబంధం అని దేన్ని అంటారన్నారండి. సో ఈ ఐన్స్టీన్ ప్రకారం అయితే శక్తి మరియు ద్రవ్యరాశి మధ్య గల నియమాన్ని ఐన్స్టీన్ శక్తి తుల్యత నియమం అయితే అని అంటారండి. సో దీనికి ఈ సంబంధం వచ్చేసి E is equal to M C square అండి. సో రిలేషన్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీల్స్ బోర్ పరమాణు సిద్ధాంతం ఏ సిద్ధాంతం ఆధారంగా ప్రతిపాదించబడింది అన్నారండి. సో నీల్స్ బోర్ యొక్క పరమాణు సిద్ధాంతం అనేటువంటిది మాక్స్ ప్లాంక్ సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని అయితే ప్రతిపాదించబడిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రధాన క్వాంటం సంఖ్యను ప్రతిపాదించినది ఎవరు అన్నారండి. సో ప్రధాన క్వాంటం సంఖ్యను నీల్స్ బోర్ గారు అయితే ప్రతిపాదించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎలక్ట్రాన్ తరంగ స్వభావాన్ని ప్రతిపాదించినది ఎవరు అన్నారండి. సో ఎలక్ట్రాన్ తరంగ స్వభావాన్ని అయితే ప్రతిపాదించింది డి బ్రోగ్లీ గారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రధాన క్వాంటం సంఖ్య విలువ పెరిగే కొలది ఏమవుతుంది అనండి. సో ప్రధాన క్వాంటం సంఖ్య విలువ పెరిగే కొద్దీ దాని యొక్క శక్తి అనేటువంటిది పెరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి శక్తి పెరుగును. అలాగే ఎస్పి మరియు డి ఆర్బిటాల్ ఆకారం వరుసగా అన్నారండి. సో ఎస్ ఆర్బిటాల్ యొక్క ఆకారం వచ్చేసి గోళాకారంలో ఉంటుందండి. అలాగే పి యొక్క ఆర్బిటాల్ యొక్క ఆకారం వచ్చేసి డంబెల్ ఆకారంలో ఉంటుంది. అలాగే డి ఆర్బిటాల్ యొక్క ఆకారం వచ్చేసి డబుల్ డంబెల్ ఆకారంలో అయితే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రేడియోగ్రఫీలో వాడే రసాయనం ఏది అన్నారండి. సో రేడియోగ్రఫీలో వాడే రసాయనం వచ్చేసి బేరియం సల్ఫేట్. సో మీకు ఇదండి జనరల్ సైన్స్ సంబంధించి కెమిస్ట్రీలో అంటే రసాయన శాస్త్రంలో పరమాణు నిర్మాణం సంబంధించి అయితే నేను టాప్ ఫిఫ్టీ బిట్స్ అయితే ఒక టాపిక్ తీసుకుని టాప్ ఫిఫ్టీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఈ టాప్ ఫిఫ్టీ బిట్స్ అనేటువంటి రిపీటెడ్గా ఈ మనకి ఎగ్జామ్స్లో అయితే అడగడం జరుగుతుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.